హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? నిమ్మకాయ పచ్చడి. సరే, ఫస్ట్ నిమ్మకాయల్ని వాష్ చేసుకొని దాన్ని శుభ్రంగా తడి లేకుండా క్లీన్ చేసుకోవాలి. నేను హాషిం భలే సరదాగా చేస్తున్నా.
అవును హనీఫా సిస్టర్, చాలా సరదాగా ఉంది.
నిమ్మకాయలని తడి లేకుండా క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పచ్చడికి 11, రసానికి 7 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇప్పుడు పచ్చడిలో ఉన్న నిమ్మకాయలని కట్ చేసుకోవాలి. నేనైతే ఒక్క నిమ్మకాయని 8 పీసెస్గా చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లే చేయండి.
నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను సిస్టర్.
మరి నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను హాషిం. మీరు ఎప్పుడైనా ఈ నిమ్మకాయ పచ్చడి ఎప్పుడైనా చేస్తే ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ టేస్ట్ కూడా పుల్లగా ఉందా ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్లే నేను 8 పీసెస్గా కట్ చేసుకున్నాను. నేను హాషిం అయితే చూస్తున్నాము. మా మమ్మీ అయితే చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేస్తున్నారు. నేను హాషిం అయితే ఫస్ట్ టైం అసలు చూడడం. పచ్చడి ఎప్పుడు చూడలే. మ్యాంగో పచ్చడి అయితే చూసాం. ఇది ఫస్ట్ టైం నేను చేయడం అండ్ చూడడం కూడా. నిమ్మకాయలో ఉన్న సీడ్స్ని తీసేసేయాలి, లేకపోతే పచ్చడి చేదుగా అయిపోతుంది. నేను హాషిం టకటక సీడ్స్ తీసేస్తున్నాము. ఈ వీడియోలో చూపిస్తున్నట్లే చక్కగా మీరు కూడా తీసేయండి. నాకైతే ఆ సీడ్స్ తీస్తున్నప్పుడు భలే సరదాగా ఉంది. నాకు కూడా భలే సరదాగా ఉంది హనీఫా సిస్టర్. ఇప్పుడు రసం సంగతి చూద్దాం. మనం రసాన్ని ఒక కంటైనర్లో పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న ఉప్పుని కాసేపు ఎండలో పెట్టుకొని తీసుకున్నాము. తర్వాత దాన్ని అటు ఇటు బాగా కలపాలి. తర్వాత రసం వేయాలి. దాంట్లోనే రసం వేస్తూ మళ్ళీ అటు ఇటు బాగా తిప్పుకోవాలి. నేనైతే టకటక తిప్పేస్తున్నాను. నిమ్మకాయలలో ఏం వెళ్ళకుండా మూత పెట్టేయాలి, గట్టిగా పెట్టేయాలి. అలా మనం 3 డేస్ కలుపుతూ 2 సార్లు అయినా కలపాలి, రోజుకి 2 సార్లు. నాకైతే చాలా సరదాగా ఉంది. ఫస్ట్ డే అయితే నేను కలిపాను. ఫస్ట్ డేనే ఓపెన్ చేస్తే చాలా మంచి స్మెల్ అయితే వచ్చింది. అలా అటు ఇటు తిప్పుకొని అలా నేనైతే 2 మినిట్స్ అలా అటు ఇటు తిప్పుకున్నాను. నాకు లెమన్ పచ్చడి అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ డే అయితే హాషిం కలిపాడు.
అసలు నాకు చాలా ఆనందంగా ఉంది హనీఫా సిస్టర్. ఇంకా బాగా ఎండలో పెట్టేశాము. ఈరోజు అయితే చాలా ఎండగా ఉంది, అందుకోసమే పెట్టేశాను. నేనైతే నెట్ క్లాత్ పెట్టుకున్నాను, డస్ట్ వెళ్ళకుండా, అలాగే ఈగలు కూర్చోకుండా నేనైతే నెట్ క్లాత్ పెట్టుకున్నాను. అలా పెట్టాను. 1 అవర్ తర్వాత ఆ నిమ్మకాయలన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఈ నిమ్మకాయలన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. నేను లోపల తీసుకొచ్చేసాను. మనం ఎండలో పెట్టుకున్నాం కదా అండి, ఆ రసంలో మనం ఈ నిమ్మకాయలని వేసుకోవాలి. వేసుకొని ముందుగా నేను ప్యాన్ పెట్టుకున్నాను. తర్వాత దాంట్లో నూనె వేసుకున్నాను. మనం 100 మిల్లీ లీటర్స్ ఆఫ్ ఆయిల్ తీసుకోవాలి. అంటే నేను వేసుకున్నాను 4 స్పూన్స్ వేసుకున్నాను. ముందుగా నేను 2 స్పూన్స్ ఆఫ్ ఆవాలు వేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లే నేను 2 స్పూన్స్ ఆఫ్ ఆవాలు వేసుకున్నాను. తర్వాత నేను కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న వెంటనే 2 సెకండ్స్ అలా కీచ్ కీచ్ మని పిచ్చుకలా అరిచింది. తర్వాత నేను చిల్లి అయితే నేను వేసుకున్నాను. అది వేసుకున్న వెంటనే నేను ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా స్పూన్తో కలిపాను. తర్వాత ఆ ప్యాన్ చల్లబడిన తర్వాత దాంట్లో నేను రెడ్ పౌడర్ వేసుకున్నాను, రెడ్ చిల్లీ పౌడర్. అలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నాను. పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ నిమ్మకాయలను కూడా ఈ తాలింపులో వేసుకోవాలి. ఆ తాలింపులో వేసుకున్న తర్వాత మనం చక్కగా అటు ఇటు ఒక 5 మినిట్స్ అయినా కలుపుకోవాలి. నేను కలుపుతూనే ఉన్నాను, కానీ నాకు తినేయాలనిపిస్తుంది. తర్వాత ఫాదర్ వచ్చారు. నేనైతే చూడండి డాడీ నేను పట్టాను అని వేసాను. నవ్వుతూనే అలా తిన్నారు. బాగుంది బాగుంది అని చెప్పారు. నేనైతే అడిగాను డాడీ ఎలా పట్టాను అని చెప్పి వీడియోలోనే అడిగేశాను. అయితే సూపర్ అని చెప్పారు. హాషింకు కూడా ఒక ముద్ద తినిపించారు. అయితే చాలా బాగుందని కూడా చెప్పారు. అదే అటమాటికి చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పారు. మా ముగ్గురు కూడా నచ్చింది.
మరి మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ ప్లీజ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to our channel and click on the bell icon. Thank you for watching. Bye bye.